హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ధనత్రయోదశి కదండి, అందుకని గుమ్మం ముందర కుడివైపున పసుపుతో అటుపక్క ఇటుపక్క అలుక్కొని, అటుపక్క ఏమంటే మామూలుగా ఒక చెంబులో దే దేవుడికి నీళ్ళు పోసి తులసి మొక్క కానీ ఉత్తరాయణ మొక్క కానీ వేసుకొని అక్కడ కూడా ఒక దీపం పెట్టుకుంటారు ఎడం పక్కన. కుడి పక్కన అయితే యమదీపం పెట్టుకుంటారు. రెండు పక్కల పసుపు పూసి ముగ్గులు, ఇది యమదీపం ముగ్గు అండి, ఇలా వేసుకోవాలి యమదీపానికి ముగ్గు. ఇలా వేసుకొని చుట్టూ ముగ్గు ముగ్గు వేసుకున్నాను. ముగ్గు గీసుకొని యమదీపం పెట్టుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి ఏ అనారోగ్యం కలగకుండా, ఏ ఆపద కలగకుండా పెట్టుకోవాలి, యముడిని పూజించాలని యమదీపం పెట్టుకుంటారు. ఇలా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని, ఇటుపక్క కూడా పసుపు కుంకుమలతో పూలాగా వేసుకొని ముగ్గు పసుపు కుంకుమలాగా అలంకరించుకుంటున్నాను. ఇలా అలంకరించుకొని మధ్యలో పసుపు కుంకుమ వేసుకొని అక్షంతలు అవి కూడా వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన ధనత్రయోదశి మంచి జరుగుతుందని అనుకుంటున్నారు అందరూ. అందుకని నేను కూడా ఇలా చేసుకోవాలనుకున్నాను. నాకు తగినట్టు, నాకు చేతనైనట్టు నేను చేసుకుంటున్నాను. ఈ యమదీపం మీద ఆకు పెట్టి, ఆకు మీద ఉప్పు పెట్టి, ఉప్పు మీద పసుపు కుంకుమ కొంచెం వేసుకొని తర్వాత దీపం పెట్టుకోవాలి. ఆ దీపము కూడా గోధుమ పిండితో చేసిన దీపం పెట్టుకోవాలి. ఆ దీపానికి కూడా పసుపు కుంకుమ అర్చించుకోవాలి. పసుపు కుంకుమ పూసుకొని దాంట్లో ఒత్తులు రెండు రెండు ఒత్తులుగా కలిపి ఒక ఒత్తి చేసుకొని మూడు ఒత్తులు వేసుకోవాలి. ఇటు పక్క కూడా బియ్యం పోసుకోవాలి, తమలపాకు వేసుకొని. ఇటు పక్క కార్తీక దీపం పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. ఒక ఒత్తి, రెండు ఒత్తులు వేసుకుని ఒక దీపం లాగా. అటుపక్క అయితే యమదీపానికి మూడు ఒత్తులు వేసుకోవాలి. పూలు అలంకరించుకోవాలి. చుట్టూ పూలు అలంకరించుకున్నాను నేను. ఎక్కువ పూలు లేవు కాబట్టి ఉన్నవే అలంకరించుకున్నాను. ఓపిక ఉన్నవాళ్ళు చేసుకుంటే మంచిది. ఈ దీపాలు పెట్టుకోవడం వలన ఇంట్లో శుభం జరుగుతుందంటే ఎవరైనా చేసుకోవచ్చు కదా, ఎక్కువ ఖర్చు కాదు. దీపం చుట్టూ పూలు అలంకరించుకొని దీపం వెలిగించుకోవాలి. ఇటుపక్క కార్తీక దీపము, ఎడం పక్క కార్తీక దీపం వెలిగించుకున్నాను. కుడి పక్కన ఏమంటే యమదీపం వెలిగించుకున్నాను. కుడి పక్కన యమదీపానికి మూడు ఒత్తులు కలపాలి. ఎడం పక్కన కార్తీక దీపము చెంబు నిండా నీళ్లు పెట్టుకుని చెంబులో తులసాకు వేసుకొని ముందు కార్తీక దీపానికి పూజ చేసుకోవాలి. కడ్డీలు వెలిగించుకొని అరటిపళ్ళు అవి నైవేద్యంగా పెట్టుకొని ముందు కార్తీక దీపం వెలిగించుకొని ఆ దేవుడికి మాకు శుభం కలుగజేయి అని చెప్పి ప్రార్థించుకొని కర్పూర హారతి ఇచ్చుకోవాలి. ముందర ముందు ఇటు పక్క చేసుకున్న తర్వాతనే ఎడమ వైపు దీపం వెలిగించుకున్న తర్వాతనే యమదీపం వెలిగియాలి. యమదీపం ముందు వెలిగించకూడదు. ముందు ఈ కార్తీక దీపానికి పూజ చేసుకొని దేవుడికి పెట్టుకుంటున్నాను. నా మనసులో అన్నీ చెప్పుకొని స్వామి మాకు కరుణించిన మంచి చెయ్యి అని చెప్పి దండం పెట్టుకొని ఇటు పక్క పూజ పెట్టుకుంటున్నాను.
బ- బయట లైట్ వేద్దురా.
కర్పూర హారతి ఇచ్చాను. అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. చెంబు నిండా నీళ్ళు అయితే పోసుకున్నాను.
బయట లైట్ వేద్దురా.
దాంట్లో తులసాకు వేసాను. తర్వాత ఇప్పుడు యమదీపం వెలిగించుకుంటున్నాను. ఈ యమదీపానికి మూడు ఒత్తులుగా వేసి మూడు దీపాలుగా వెలిగించి నేనైతే ద్రాక్ష నైవేద్యంగా పెట్టుకున్నాను. పూలన్నీ అలంకరించుకొని కర్పూరం దీపం అయితే వెలిగించేసుకొని యమదీపం అయితే వెలిగించాను. నా చేతనైనట్టు నేను చేసుకున్నాను. కడ్డీల హారతి, కర్పూర హారతి అన్నీ ఇచ్చుకొని యమధర్మరాజా మా ఇంట్లో ఏ ఆటంకాలు లేకుండా, మా ఇంట్లో వాళ్ళకి ఏ ఆపద కలగకుండా, పితృదేవతలు కూడా శాంతి కలిగేటట్టు ఆశీర్వదించు నాయనా అని కోరుకోవాలి. ఈరోజు యమదీపం పెట్టుకోవడం వలన అన్ని మంచి జరుగుతుంది. యముడు కూడా సంతోషించి మనకు మంచి చేస్తాడని పూర్వీకులంతా చెప్తారు. అందువల్ల యమదీపము ప్రతి ఒక్కరు పెట్టుకుంటే మంచిదని నేను కూడా అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకుంటే మంచిది. కుడి పక్క యమదీపము, ఎడమ పక్క కార్తీక దీపము, రెండు పక్కల పెట్టుకున్నాను నేనైతే. మీరైతే ఎలా చేస్తారో, మీ ఇంట్లో ఎలా పెట్టుకుంటారో కామెంట్ చేయండి. sudheeramma అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకుండా ఉంటే ఇలాంటి వీడియోలు మరిన్ని పెడతానని చెప్తున్నాను. యమదీపం ఇలా పెట్టుకోండి. Thank you very much అండి.